గౌరవనీయులు ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారు, శాసనమండలి సభ్యులు శ్రీ మధుసూదన్ గారు, అలాగే జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, బుట్టా ఫౌండేషన్ అధ్యక్షులు గౌరవనీయులు నీలకంఠం గారు, state youth vice president Praful గారు, అలాగే మహిళా జిల్లా అధ్యక్షురాలు శశికళ గారు, అలాగే వీరశైవ విభాగం రాష్ట్ర అధ్యక్షులు రుద్రగౌడ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మండల పార్టీ కన్వీనర్లకు, మండల అధ్యక్షులకు, అలాగే జెడ్పీటీసీ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా విషయాలు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు శుభదినం ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఉత్సవం. ఒక్కసారి ఆయన గుర్తు చేసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారు. వన్ నాట్ ఎయిట్ కుయ్యి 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 అని వస్తుందంటే గుర్తొచ్చే నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు రైతులందరూ కూడా బోర్డులు పెట్టుకొని ఉచిత కరెంటుతో పంటలు పండించుకుంటున్నారంటే గుర్తొచ్చే నాయకుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. అదే కాకుండా మైనార్టీలు ఎవరు ఉంటారో వాళ్ళందరికీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేటువంటి నాయకుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎవరైతే పేద పిల్లలందరూ కూడా ఉన్నత చదువులు చదవాలని ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం పెట్టి పేద చదువు పేద పిల్లలకు ఉన్నత చదువులు చదివించడానికి కారకులు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇన్ని కార్యక్రమాలకు బ్రాండ్ ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. అలాగే అమ్మఒడికి బ్రాండ్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నాడు నేడుకు బ్రాండ్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ సచివాలయం ద్వారా గ్రామ స్థాయికి పరిపాలన తీసుకొని వచ్చినారంటే బ్రాండ్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్లు చాలా ఉన్నాయి, టైం లేదు. మరి చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్లు చెప్పాలి కదా. పదకొండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన బ్రాండ్ లేదో మీరు చెప్పాలి. ఉన్నాయి ఉన్నాయి, జీరో కాదు ఉన్నాయి. మోసానికి బ్రాండ్ ఎవరంటే చంద్రబాబు. వెన్నుపోటుకు బ్రాండ్ ఎవరంటే వాళ్ళ మామ పొడిచినాడు. వెన్నుపోటుకు బ్రాండ్ ఎవరంటే చంద్రబాబు నాయుడు. అలాగే ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు హామీలు ఇచ్చి వెన్నుపోటు పొడిచిన బ్రాండ్ ఎవరంటే చంద్రబాబు నాయుడు. అట్లా వాళ్ళ వైఎస్ కుటుంబం బ్రాండ్లు అవైతే చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్లు ఇవి. ఎవరి బ్రాండ్లు వాళ్ళకు ఉంటాయి. అంతేకాకుండా ఈరోజు పథకాల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి పెద్దలందరూ కూడా వివరించినారు. చాలా కాలాతీతమైంది. ఈరోజు ఆయన అన్ని చేశానని చెప్తున్నాడు, మొత్తం ఇచ్చేసాను, ఏం లేవన్నాడు. ఇచ్చింది ఏంటంటే ఒక పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చినాడు, తల్లికి వందనం ఇచ్చినాడు, అది ఊరికి వెళ్ళే. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనమందరం కలిసి పోరాడి ఇస్తావా చస్తావా, ఇవ్వకుంటే నేను వదిలిపెట్టేది లేదు అని మనం రోడ్లు ఎక్కి ధర్నాలు చేసి వెంటబడి నిద్ర లేకుండా చేస్తే మనకు భయపడి తల్లికి వందనం ఇచ్చినారు తప్ప ఆడవాళ్ళ మీద ప్రేమతో ఇవ్వలేదనేటువంటి విషయాన్ని మీకు అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. అవునా కాదా చెప్పండి? మనం ధర్నాలు చేసి రోడ్ల మీదకి వచ్చి ఎక్కువ పోరాటం చేశాం. అంతేకాదు, ఈరోజు రైతులందరికీ ఇరవై వేలు రైతు భరోసా ఇచ్చినారన్నాడు. మీరందరూ ఉన్నారు రైతుల, మీ అకౌంట్లో ఇరవై వేలు వచ్చినాయా? మరి వచ్చిన వాళ్ళన్న ఫ్రిడ్జ్లు ఏసీలు కొన్నారా? మరి మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటి మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ పదిహేను వేలు చొప్పున పద్దెనిమిది వేలు ఇచ్చారన్నారు, ఇచ్చినారా?
మరి ఆయనేమో ఇచ్చినానని చెప్తున్నారు. మీ మహిళలందరూ కూడా ఎమ్మిగనూరు నుంచి విశాఖపట్నం, తిరుపతి, శ్రీశైలం, అన్నవరం ఫ్రీ బస్సులో పోయేస్తున్నారా? అది కూడా ఇచ్చినానని చెప్పినారు. ఇవే కాదు, తర్వాత యాభై సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినారు. పోయిన సంవత్సరం అంతా కలిపి తలా నలభై ఎనిమిది వేలు వచ్చింటారు. వచ్చినాయా? మరి ఆయన అన్ని ఇచ్చినా అని చెప్తున్నారు. అంటే వయసు మీద పడ్డం వల్ల మతిమరుపు ఎక్కువైందా, బుద్ధిమాంద్యం పెరిగిందా, లేకుంటే ప్రజలను మోసం చేయడానికి అన్ని ఇచ్చినారని చెప్తున్నారు. అందుకే లోకేష్ బాబు చెప్తా ఉంటారు, అయ్యా మీ నాయన మంచి డాక్టర్ని చూపించు, ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది. ఇచ్చినారని చెప్పేదే కాకుండా ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ నాలుక మడతపడింది అంటారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రశ్నిస్తే తాట తీస్తానంటారు. అంటే బెదిరింపు రాజకీయాలు చేస్తారనుకుంటున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరించాలనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? మీ బెదిరింపు రాజకీయాలకు భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ ఉండేదంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అనేది గుర్తుంచుకోండి. రెండు వేల పన్నెండులో దేశం మొత్తం నాయకులందరూ కూడా ఏ నాయకులు చూస్తే భయపడే వాళ్ళు, అటువంటి సోనియా గాంధీకి ఎదురు తిరిగి ఒంటరిగా పోరాటం చేసి పదహారు నెలలు జైలుకి వెళ్ళి పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయినటువంటి గట్స్ ఉండేటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మీ దాదాపు తప్పులకు ఎవరు కూడా భయపడే వాళ్ళు లేరనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తా ఉన్నాం. ఏదో మీరు పది మంది మీద కేసులు పెట్టి నలుగురిని జైలుకు పంపించి ఏదో సాధించినామని శునకానందం పొందుతున్నారు తప్ప ఇక్కడ ఎవరు కూడా పది మంది మీద కేసులు పెడితే వంద మంది వస్తారు, మేము సిద్ధంగా ఉన్నామని. అటువంటి కార్యకర్తలు ఉన్నారు, ఇక్కడ నాయకులు ఉన్నారు. ఒక బంతిని నేలకేసుకుంటే ఎంత బలంగా వేస్తుందో, మీరు మా కార్యకర్తలు అట్లే ఎంత ఉత్సాహం అంత ఉవ్వెత్తున ఉద్యమంలాగా లేసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెనకడుగేయలేనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీకు రాష్ట్ర ప్రజలు అధికారం ఇచ్చారంటే పరిపాలన చేయమని ఇచ్చినారు. కానీ రెడ్ బుక్ అని, ఎర్ర పుస్తకం అని, పచ్చ పుస్తకం అని రేపు బుక్కులు పెట్టుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. ఈరోజు లోకేష్ గారు ఒక ఎర్ర బుక్ ఓపెన్ చేశా అన్నాడు. వాడి రాష్ట్రానికి అంతా కలిసి ఒక ఎర్ర బుక్ ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గానికి ఒక ఎర్ర బుక్ తయారు చేయమని చెప్పినాడు. ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఎగిరెగిరి పడుతున్నారో, మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళను ఆ బుక్కులు ఎక్కేయండి, మన ప్రభుత్వం వస్తే కనుక వాళ్ళందరికీ శంకరగిరి మాన్యాలు తప్పవనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగానే చెప్తా ఉన్నారు. కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చెప్తున్నాను, రేపు పొద్దున ఇదే పరిస్థితి మీకు వస్తే మీ నాయకులు ఎవరు మీకు తోడుండరు. వాళ్ళు ఎక్కడో హైదరాబాద్ అంటారు. మీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుంది. కాబట్టి గౌరవంగా ఉండాలని నేర్చుకోమని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చెప్తా ఉన్నాను, కొంతమంది పోలీసులు, అందరూ చెప్పడం లేదు, ఒక ఐదు పర్సెంట్ పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చెప్తే అవి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలనేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నాను, మీ ఐదు పర్సెంట్ వల్ల మొత్తం డిపార్ట్మెంట్ చెడ్డ పేరు వస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు పోలీసుల మీద గౌరవం ఉంది. ఒక పది మంది కానిస్టేబుల్, ఒక ఎస్ఐ కలిసి ఒక మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆర్గనైజ్ చేసి వాళ్ళను లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే మీ లాఠీలకు, తుపాకులకు భయపడి యాభై వేల మంది ప్రజలు మీకు భయపడలేదు. చట్టం మీద గౌరవం, మీ డిపార్ట్మెంట్ మీద గౌరవంతో మీరు చెప్పినట్టు వింటున్నారు తప్ప మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాటలు విని ఆ గౌరవాన్ని పోగొట్టుకున్నారంటే మిమ్మల్ని కూడా లెక్క చేయరు. ప్రజలలో తిరుగుబాటు వచ్చిందంటే లా అండ్ ఆర్డర్ కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి పోలీసులు ఆ పరిస్థితి తీసుకొని రావద్దని కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఒక విషయాన్ని దృష్టికి తీసుకొని వస్తున్నాను. ఎక్కడైనా సరే మీ మీద కేసులు పెడితే, ఎక్కడైనా అనవసరంగా కేసులు పెడితే మీ తరపున పోరాటం చేయడానికి ఇక్కడ రేణుకమ్మ గారు కానీ, జగన్ గారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కానీ ఎప్పుడూ మీ వెంట ఉంటారు, మీకు తోడుగా ఉంటారని కూడా చెప్తున్నాను. వాళ్ళే కాదు వాళ్ళే కాదు అవసరమైతే జిల్లా పార్టీ తరఫున జిల్లా నుంచి మేమందరం కూడా, నేను కూడా వచ్చి అవసరమైతే మీ తరఫున రోడ్డు ఎక్కడానికైనా, పోలీస్ స్టేషన్లను ముట్టడించడానికైనా సరే వెనుకాడే పరిస్థితి లేదు. కార్యకర్తలు.
అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఇక్కడ లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అర్ధరాత్రి కానీ మేమందరం మీకు తోడుగా ఉంటాం, భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా కేసులు వచ్చినాయంటే ఇక్కడ ఎమ్మెల్యే స్థాయి కోర్టులు అయితే రేణుకమ్మ గారు ఉన్నారు, ఇతర నాయకులు ఉన్నారు, మీకు లాయర్లను అరేంజ్ చేస్తారు. ఏదైనా ఇబ్బంది లేకుండా బెయిల్ గీలు తీసుకునేదానికి. అదే జిల్లా స్థాయిలో అయితే ఒక లీగల్ టీంను పెట్టాం. దాదాపు పది మంది లాయర్లు పెట్టాం జిల్లా కోర్టులో పార్టీ తరఫున. ఎవరికి ఏమన్నా జిల్లా కోర్టులో అవసరమైనా కూడా వాళ్ళందరూ కూడా ఉచితంగా కోర్టులో మీ తరఫున పిటిషన్లు వేసేదానికి కానీ, కోర్టులో మీ తరఫున పోరాటం చేసేదానికి జిల్లా స్థాయిలో లాయర్లను మీకు అందరు కూడా ఉచితంగా సేవలు ఇచ్చేదానికి మేము ఒక టీం తయారు చేసి పెట్టాము. రాష్ట్ర స్థాయిలో కూడా ఏదైనా హైకోర్టులో మీకు కావాలి న్యాయ న్యాయ సలహాలు కానీ న్యాయం కావాలంటే హైకోర్టులో కూడా మీ తరఫున కేసులు వేసేదానికి కానీ, మీ కేసుల తరఫున పోరాడేదానికి కానీ హైకోర్టుల తరఫున కూడా విజయవాడలో మన పార్టీ ఆఫీసులోనే ఒక పెద్ద లీగల్ టీంను పెట్టి హైకోర్టులో కూడా మన తరఫున పోరాడేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీంను ఏర్పాటు చేశారు. కాబట్టి అన్ని స్థాయిలలో మీ తరఫున మీకు సాయం అందించడానికి పార్టీ సిద్ధంగా ఉంది. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. రాబోయేది జగనన్న రాజ్యం అని కూడా మీకు గుర్తు చేస్తూ ఉంటాం. వాళ్ళేదో ఇదే విధంగా మాకు నాలుగు సంవత్సరాలు అనుకుంటున్నారు, పాపం అమాయకంగా ఉన్నారు. జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇరవై ఏడు నవంబర్ డిసెంబర్లో జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. జమిలీ ఎన్నికలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయి నాయకులు ఆల్రెడీ వీసాలు తీసుకున్నారు, పాస్పోర్ట్లు పెట్టుకున్నారు విదేశాలు పారిపోవడానికి. మరి ఇక్కడ ఉండేటువంటి నాయకులు ఎవరికి పోతారో వాళ్ళ తిప్పలు గంగల పడితే కూడా తీరవు. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని కూడా చెప్తున్నా. కాబట్టి మనం ఈరోజు ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎవరిని కూడా లెక్క చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజల దగ్గరికి పోవడానికి మనం కాళ్ళు ఎత్తుకొని గౌరవంగా పోగలుగుతాం. పోయి మీ ఇంటికి ఇంత ఇచ్చాం, మీ ఇంటికి నాలుగు లక్షలు ఇచ్చాం, ఐదు లక్షలు ఇచ్చాం, మీ ఇంటికి ఇన్ని రకాలుగా సేవలు అందించాం, అమ్మఒడి ఇచ్చాం, మీకు ఆసరా ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, అన్ని ఇచ్చినామని చెప్పుకునే ధైర్యం మనకు ఉంది. చెప్పుకునే ధైర్యం తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ ధైర్యం లేదు.
కాబట్టి ఈరోజు మనం కూడా రేపు పొద్దున ఎన్ని రకాలుగా ప్రజలకు మోసం చేశారు, ఎన్ని రకాలుగా ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి ఇచ్చినామని చెప్పి మళ్ళీ బెదిరింపు రాజకీయాలకు తిరుగుతున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకొని పోవాలి. మనం ఏదైనా నాలుగు సంవత్సరాల ఎలక్షన్లు ఉంది చూద్దాంలే అనేది కాదు, కానీ రా మనకు ఆరేడు నెలల్లోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. అవి మీ ఎలక్షన్లు అంటే మీరు పోటీ చేయబోయే ఎలక్షన్లు, మీ గౌరవాన్ని పెంచే ఎలక్షన్లు, మీ నాయకత్వాన్ని పెంచే ఎలక్షన్లు. మీరందరూ కూడా నాయకత్వం పటిష్టంగా ఉండి మీరందరూ బలంగా ఉంటేనే తాలూకాలో ఉన్నటువంటి నాయకులు రేణుకమ్మ గారు కానీ బలంగా ఉంటారు. అందరం బలంగా ఉంటేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉంటారు. కాబట్టి ముందు మీరు బలపడాలంటే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మీరందరూ కూడా గెలవాలంటే మనం ఈ కార్యక్రమం ముందర తీసుకుపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాల్లోకి పోయి మేము ఇది చేశాం, ఇది చేశాం, ఇది చేశాం, తెలుగుదేశానికి ఓటేమని చెప్పి ధైర్యం కూడా చేయలేరు. ఎందుకంటే ప్రజలే ప్రశ్నిస్తారు. మనం కనుక ఈ ప్రోగ్రాం కరెక్ట్ చేయగలిగితే వారు ప్రజలలో పోవడానికి కూడా భయపడే పరిస్థితి వస్తుంది. రేపు పొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్లలో పోటీ చేసేదానికి అభ్యర్థులు కూడా ముందరికి వచ్చే పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఈ కార్యక్రమం రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లకు చాలా ఉపయోగపడే కార్యక్రమం. వాళ్ళు ఏ రకంగా మోసం చేశారనేది మహిళలలోకి తీసుకుపోవాలి, గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి తీసుకుపోవాలి. నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తా అన్నారు, నువ్వు ఎగరగొట్టాడు అనేది తీసుకుపోవాలి. వాళ్ళు ఐదు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదని తీసుకుపోవాలి. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి, ఎగరగొట్టినట్టుంటాయి. మనం ఏదో సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటున్నాం, ఆరేడు హామీలే కాదు, నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. నూట నలభై మూడు ఎగరగొట్టాడు. అది క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకుంటే ఆ హామీలన్నీ కూడా మీకు తెలుస్తాయి. దీన్ని మండల స్థాయిలో రేపు నాలుగు రోజులు ప్రతి మండలంలో రోజు ప్రోగ్రాం పెట్టుకొని మీ ఇన్ఛార్జి గారు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు. తర్వాత మండల పార్టీ కన్వీనరు, మండలాధ్యక్షులు, జెడ్పీటీసీ సభ్యులు అందరూ కలిసి మిగతా నాయకులందరినీ కలుపుకొని గ్రామ గ్రామంలోకి వెళ్ళి అక్కడ చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని క్యూఆర్ కోడ్ గురించి ప్రజలకు తెలియజేసి దాన్ని ప్రజలలో తీసుకుపోయే కార్యక్రమం కూడా అందరూ కూడా చేపట్టాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకునికి పేరు పేరున కోరుతున్నాను. ఇదే కాదు, మీ గ్రామ కమిటీలు కూడా ఈరోజు మండల కమిటీలు అయిపోయినాయి. గ్రామ కమిటీలు కూడా ప్రతి గ్రామంలో కమిటీని వేయాలని కూడా కోరుతా ఉన్నాను. గ్రామ కమిటీలలో పది మంది వరకు ఉన్నారు. ఫార్మెట్ పంపించినారు మీకు, దాని ప్రకారం వేయండి. ఒకవేళ మీకు ఎక్కువ మంది అవసరమైతే కూడా సెక్రటరీలు కానీ వైస్ ప్రెసిడెంట్లు కానీ ఎక్కువ మంది అవసరమైతే కూడా మీరు ఎక్కువ మంది రాసి పంపించండి. మేము హెడ్ కేంద్ర ఆఫీస్లో మాట్లాడి, కేంద్ర కార్యాలయంలో మాట్లాడి మీరు పంపించే ప్రతి పేరు కూడా అప్రూవ్ అయ్యేటట్లు కూడా మేము ప్రయత్నం చేస్తాం, చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో, నాయకులలో ఉత్సాహం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. కేవలం ఒక సంవత్సరంలోనే ఇంత ఉత్సాహంగా పనిచేయడం అనేది రాష్ట్ర భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీలో జరగలేదు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఆ ఘనత దక్కుతుందని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనం పోయినసారి చూసాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలలో తెలుగుదేశం మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంట్లో దుప్పటి కప్పుకొని బయటికి ఎవరు రాలేదు. కానీ మన కార్యకర్తలు గవర్నమెంట్ పోయిన మూడు నెలల్లోనే సమరోత్సాహంతో ముందరకు వచ్చి రైతు రైతు పోరు కానీ, విద్యుత్ మీద పోరు కానీ, తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, యువత పోరు కానీ, వెన్నుపోటు కార్యక్రమం కానీ అవన్నీ కూడా దిగ్విజయంగా చేశారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంటే ఎంతటి శక్తివంతులు, ఎంతటి పట్టుదల కలిగిన కార్యకర్తలు ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి అది తెలుగుదేశం పార్టీ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉన్నటువంటి తేడాని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇదే ఉత్సాహంతో మనమందరం ముందరికి పోవాలి. వాళ్ళందరినీ కూడా మనము మోటివేట్ చేసి రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాలలోకి వస్తే ప్రశ్నిస్తే ప్రశ్నించే స్థాయికి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం తెలిసిందంటే మనం అడగాల్సిన అవసరం లేదు. మనం అడిగితే వైఎస్ఆర్ వాళ్ళు కావాల్సి అడిగినారంటారు. రేపు పొద్దున మహిళలు అడుగుతారు, మా పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు దాటాయి, నాకు పదహైదు వేలు ఇస్తా ఉన్నారు, పోయిన సంవత్సరం పద్దెనిమిది వేలు ఏమైనాయని నిరుద్యోగులు అడుగుతారు. మహిళలు అయితే మామూలుగా అడగరు, పొరకలు చేత పట్టుకొని అడుగుతారు.
నిరుద్యోగులు అడుగుతారు, రైతులు అడుగుతారు. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులను కట్టడి చేయడం, స్థానిక సంస్థలలో మనం విజయ భేరీ మోగించడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందరకు తీసుకుపోయే కార్యక్రమం చేయాలని మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన గురించి కూడా రెండు మాటలు చెప్పుకోవాలి. ఆయన కూడా పెద్ద నాయకుడు. ఎందుకంటే సినిమాలో ఉన్నప్పుడు పెద్ద హీరోగా ఉన్నాడు. నాకు నిజంగా ఆశ్చర్యం ఏమంటే పవన్ కళ్యాణ్ గారు రేపటి హీరో గారి తమ్ముడు ఒక పెద్ద హీరో, సినిమాలలో హీరోలు ఉన్నాడు. కానీ రాజకీయాలలోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయిపోయినాక అక్కడ హీరో అయినాడు, ఇక్కడ జోకర్ అయినాడు. అదే కాదు, ఆయన హీరో స్థాయి నుంచి రాజకీయాలలోకి వచ్చి ఆయన కమెడియన్ ఎవరు ఉన్నాడు, అలీనా ఆలి ఆ స్థాయి కమెడియన్ అయిపోయినాడు. ఏమన్నంటే నేను సనాతన వాదిని అంటాడు. మళ్ళీ కొద్దిసేపు అయితే ఒక మైనారిటీ ఇంట్లో కూర్చొని బిర్యానీ తింటూ నేను మహమ్మదీని అంటాడు. ఇంకొక మీటింగ్లోకి పోతే మా ఇంట్లో మా పూజా మందిరంలో బైబిల్ ఉంటారు ఎప్పుడు అంటాడు. ఇంకొక మీటింగ్లో పోతే మా మా తండ్రి గారి నోట్లో ఎప్పుడు రామజపం వస్తానే ఉంటుంది, ఎప్పుడు నామస్మరణే మా నాన్నగారు చేస్తూ ఉంటాడు అని చెప్తాడు. ఇంకొక మీటింగ్లో మా అమ్మ హారతి ఇచ్చి ఆ హారతి తీసుకొని వచ్చి మా నాయన సిగరెట్ వెలిగించుకునేవాడు అంటాడు. మా నాయన నాస్తికుడు అంటాడు. ఇంకొక మీటింగ్లో పోతే ఏం చెప్తాడో తెలియదు. నా భార్య క్రిస్టియను, నా బిడ్డలు క్రిస్టియను, నేను క్రిస్టియను అంటాడు. అంటే ఇంతకంటే జోకర్లు ఎవరున్నా రాజకీయాలలో ఉన్నారా? ఇన్ని రకాలుగా మాట్లాడేవాళ్ళు ఉన్నారా? ముప్పై వేల మంది మహిళలు పోయినారు అన్నాడు. వాళ్ళని వెనక్కి తీసుకొని వచ్చారన్నాడు. అది వాలంటీర్లు మాయం చేశారన్నాడు. వాళ్ళ మీద నెపం వేశారు, వాళ్ళు కేసు పెట్టారు, సమన్లు పోయినా రేపు పొద్దున జైలు పోతారు. మూడు వేల మంది నన్ను తెచ్చినాడు. వద్దులే మూడు వేల మంది, అది వద్దు ముప్పై మంది, అది కూడా వద్దు ముగ్గురు. అయ్యా ముచ్చుమర్రిలో ఒక సంవత్సరం పసిపాప తప్పిపోయి సంవత్సరం అయింది. నిన్ననే సంవత్సరీకం జరిగింది. జూలై ఇరవై నాలుగు ఏడో తేదీన తప్పిపోతే కరెక్ట్గా నిన్నటికి సంవత్సరం అయితే ఆ పాపను ఆచూకీ తేలలేకపోయినారు. ఆ పాప చనిపోయిందా బ్రతికిందా తెలియదు. ఆ పాప శవమో లేకుంటే మనిషినో చూడలేకపోయినా ఒక చిన్న పాప మిస్ అయితే తీసుకోవాలనేటువంటి దౌర్భాగ్య పరిస్థితులలో తెలుగుదేశం పార్టీ ఉందంటే వీళ్ళు సుపరిపాలన అనుకోవాలా, సూపర్ ఫ్లాప్ పాలన అనుకోవాలా? అంత దౌర్భాగ్య పరిస్థితులలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మనం ఏదైతే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయినామో ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనం అందరం కూడా, మీరందరూ కూడా పెద్ద ఎత్తున విజయం సాధిస్తారు. మీరు సాధించబోయే విజయంతో స్థానిక సంస్థల ఎలక్షన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభితో రేపు పొద్దున రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో వాళ్ళ పార్టీ అభ్యర్థులు పోటీ చేసేదానికి కూడా ముందరికి రావడానికి భయపడే పరిస్థితి వస్తుంది. అది మీ ద్వారా వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ముందరు తీసుకుపోతే రేపు మీరు సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, మున్సిపల్ కౌన్సిలర్లు అవుతారు, చైర్మన్లు అవుతారు. మీ అందరి సహకారంతో మేము ఎమ్మెల్యేలం అవుతాం, ఆయన ముఖ్యమంత్రి అవుతాం. దీనికి అంతటి కూడా ఇంత లింక్ ఉందనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలని తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత ఉత్సాహంగా వచ్చి మాకందరు కూడా ఉత్సాహాన్ని నింపినటువంటి ప్రతి నాయకునికి, కార్యకర్తకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Sir Q R.